ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మనం అంతకుముందు వీడియోలో మనం ఒక విషయం చెప్పుకున్నాం. మన కుటుంబంలో, మన ఇంట్లో వంటగది ఎలా ఉంటే, ఏ విధంగా ఉంటే మంచి ఫలితాలు వస్తాయి, ఏ విధంగా వంటగది ఉండాలి, ఏ విధంగా వంటగదిలో మనం చేసుకోవాలి, ఏ విధంగా పరిహారం చేసుకుంటే మన అభివృద్ధి అంటే మన ప్రగతి, అభివృద్ధి, మనం ఎలా ముందుకు వెళ్తాము, మన కుటుంబం అలాగే మన పిల్లలు వృద్ధిలోకి వస్తారో ఈరోజు తెలుసుకుందాం. చాలామంది అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోనూ కామెంట్స్ అడిగింది ఏంటంటే, మేము ఇంటి దగ్గరే ఉంటున్నామండి, మా వంటగదిలో మేము ఎలా చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అని చాలామంది అడిగారు. మిత్రులు కూడా అడిగారు. అలాగే చాలామంది మిత్రులు రెగ్యులర్గా అనేక రకాల సమస్యల గురించి అడగడం జరిగింది. నేను చాలా వీడియోస్ చేయడం జరిగింది. మీరు ఎవరైనా సరే నా వీడియోస్లోకి వెళ్ళండి. వీడియోస్లోకి వెళ్తే మీకు మీ చేసుకోగలిగే పరిహారాన్ని ప్రయత్నం చేయొచ్చు. అనేక రకాల ఉపాయాలు చేయడం జరిగింది. తేలికైన ఉపాయాలు, అనేక రకాలైన ఉపాయాలు చేయడం జరిగింది. బాగా గుర్తుంచుకోండి, మనం మన సనాతన ధర్మంలో మన పూర్వీకులు, మన పెద్దలు, మన ఋషులు అనేక రకాలైన విషయాల మీద ఎన్నో పరిహారాలు చెప్పారు. లక్షల పరిహారాలు ఉన్నాయి. దాంట్లో మనం ఏదో ఒక పరిహారాన్ని మనం చేసుకోగలిగే పరిహారాన్ని చేసుకోగలిగితే ఖచ్చితమైన మంచి మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు అసలు వంటగదిలో మనం ఏం చేస్తే మనకి మంచి జరుగుతుంది, ఏం చేయకపోతే చెడు జరుగుతుందో తెలుసుకుందాం. సహజంగా మనం వంటగదిని, పూజా మందిరాన్ని ఎలాగైతే శుద్ధిగా ఉంచుకుంటామో వంటగదిని కూడా అంతే శుభ్రతతో ఉంచుకోవాలి. వంటగదిని ఎంత హైజీనిక్గా అంటే క్లీన్గా ఉంటుందో మీ మానసిక స్థితి కూడా అంతే ఇదిగా ఉంటుంది. సహజంగా మనం ఏం చేస్తూ ఉంటామంటే డే టైంలో అయినా నైట్ టైంలో అయినా సరే షింక్లో మామూలుగా మనం షింక్ ఉంటుంది కదా, షింక్లో ఎప్పుడు ట్యాప్ లీకులు ఉంటాయి. ఎవరింట్లో అయితే షింక్లో ఉండే మామూలు వంటగదిలో ఉన్న ట్యాప్ లీక్ అవుతూ ఉంటుందో వారింట్లో ధనం అనేది నిలబడదు. ఇది ఒక పాయింట్. అలాగే రెండోది, చాలా వరకు మనం ఏం చేస్తామంటే భోజనం చేసిన తర్వాత మొత్తం సామాన్లన్నీ కూడా మనం కడగకుండా అలా పెట్టి వదిలేస్తాం, రాత్రి అంతా వదిలేస్తాం. మనందరికీ తెలియని విషయం ఏంటంటే రాత్రిపూట మనం నిద్రపోయిన తర్వాత మన పూర్వీకులు అంటే మన పితృదేవతలు మన వంటగదిలో తిరుగుతూ ఉంటారు. దేవతలు, పితృదేవతలు కూడా మన వంటగదిలో ఉంటారు. ఎంత శుభ్రంగా ఉంటుందో అంటే షింక్లో కనుక మనం రాత్రి తిన్న ప్లేట్స్ కావచ్చు, పదార్థాలు కావచ్చు, అంటే కొంతమంది గిన్నెలు పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం అలా వదిలేస్తుంటారు. అలా వదలమాకండి. మ్యాక్సిమం క్లీన్ చేయడానికి ప్రయత్నం చేయండి. క్లీన్ చేసుకోవడం వల్ల మీ కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం ఎలాగో ఇరవై ఒక్క రోజులు మనం గవర్నమెంట్ సెలవు ఇచ్చింది, మీ షింకులో సామాన్లు కడిగేస్తూ ఉంచండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది రెండో ఉపాయం. మూడో ఉపాయం, చాలామంది అక్కచెల్లెళ్ళు ఏం చేస్తుంటారంటే మన కిచెన్లోనే కొంతమంది డబ్బులు దాస్తూ ఉంటారు. ఎలా అంటే పప్పుల డబ్బాల్లోనో, పోపుల డబ్బాలోనో, ఉప్పు డబ్బాలోనో, కొంతమంది కారం డబ్బాలో కూడా పెడుతుంటారు, బీపీ డబ్బాలోనో ఇలా పెడుతూ ఉంటారు. ఎందుకంటే ధనాన్ని ఎక్కడైనా సరే ఒక డబ్బా పెట్టుకొని దాంట్లో పెట్టుకోవాలి. ఈ పోపుల డబ్బాలు వీటిలో పెడితే పోపుల డబ్బాలు పెట్టచ్చు, దాంట్లో అన్ని రకాల ఉప్పు పప్పు అన్నీ ఉంటాయి, అన్ని రకాల పదార్థాలు ఉంటాయి. ఏదన్నా ఒకసారి పెట్టి తీయచ్చు, కానీ రెగ్యులర్గా పెట్టకూడదు. దానివల్ల ఏమవుతుందంటే ఇంట్లో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు రావడానికి అవకాశం ఉంటుంది. అలా డబ్బులు పెట్టమాకండి. అది ఉంటే కనుక మార్చుకోండి, వేరే డబ్బా పెట్టుకోండి, చిన్న డబ్బా పెట్టుకోండి, దాంట్లో పెట్టి పెట్టుకోండి, ఇబ్బంది లేదు. అలాగే ఇప్పుడు ఉపాయం తెలుసుకుందాం. ఎవరైనా సరే కుటుంబం ఉన్నతి చెందాలి అనుకున్నప్పుడు, అంటే కుటుంబంలో పిల్లలు కానీ భర్త కానీ అలాగే వారి పరివారం మొత్తం కూడా అభివృద్ధి చెందాలనుకున్నప్పుడు ఈ చిన్న ఉపాయాన్ని ప్రయత్నం చేయండి, అద్భుతమైన ఫలితం వస్తుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి చెప్తాను. ఈ ఉపాయానికి కావాల్సింది నల్ల సింధూరం. అంటే మనం అందరూ ఎర్ర సింధూరం చూసుంటాం కదా, మీకు చూపిస్తాను. ఇలా ఉంటుంది, నల్లగా ఉంటుంది సింధూరం, నల్ల సింధూరం అంటారు. అలాగే ఈ ఉపాయానికి ఒక ఉల్లిపాయ కావాలి. ఇది మన వంటగదిలో ఉండేదే. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు. ఈ నల్ల సింధూరం మనకి పూజా అంటే పూజా వస్తువులు అమ్మే షాపుల్లోనూ ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. చాలామందికి తెలుసు. కొంతమంది నల్లటి బొట్టు పెట్టుకుంటూ ఉంటారు, కాటికి అనుకుంటారు కొంతమంది. సింధూరం, నల్ల సింధూరాన్ని బొట్టుగా ధరించడం వల్ల ఏదైతే నెగటివ్ శక్తులు ఉంటాయో, అంటే జాతకంలో ఉండే లోపాలు కావచ్చు, అలాగే మీకు శనిగ్రహ దోషం ఉన్నప్పుడు కూడా ఈ సింధూరాన్ని పెట్టుకుంటారు. అలాగే దిష్టి దోషం తగలకుండా కూడా ఈ సింధూరాన్ని పెట్టుకుంటూ ఉంటారు, చాలామంది తెలియదు. అలాగే పాండురంగ స్వామి టెంపుల్స్లో కూడా ఈ సింధూరాన్ని బొట్టుగా ఇస్తూ ఉంటారు. ఎందుకంటే మన పూర్వకర్మలు తొలగిపోవడానికి. ఈ సింధూరం చూడండి, ఐదు రూపాయల ప్యాకెట్. ఇది మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను. ఇది ఐదు రూపాయల ప్యాకెట్. ఇది ఎక్కడైనా పూజ మీ పూజా స్టోర్స్లో అడగండి, దొరుకుతుంది. ఇప్పుడు బయటికి వెళ్ళడం లేదు కదండి అంటే మీరు వెళ్ళే తర్వాతనే చేయండి. ఒక ఉల్లిపాయ కావాలి, ఒక సింధూరం కావాలి. ఎలా చేయాలో చెప్తాను మీకు. మీరు ఏదో ఒక రోజున బయటికి వెళ్ళి సింధూరాన్ని కొనుక్కొచ్చుకోండి. బయటికి వెళ్ళి ఈ సింధూరం కొనుక్కొచ్చుకునేటప్పుడు మీరు ఎవరికి చెప్పకూడదు ఈ సింధూరం తెచ్చుకుంటున్నామని, ఎందుకు చేస్తున్నామో కూడా చెప్పకూడదు. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. అలాగే ఈ సింధూరాన్ని తెచ్చుకున్న తర్వాత చూడండి, ఇలాంటి డబ్బా ఒకటి తీసుకోండి. మామూలుగా మనకి మనకి ఇలాంటి డబ్బాలు దొరుకుతూ ఉంటాయి. అలాగే కర్పూరాలు కూడా దొరుకుతూ ఉంటాయి. ఈ డబ్బా కొనుక్కోండి. ఈ డబ్బా కొనుక్కొని మీరు ఏం చేస్తారంటే, చెప్పకుండా భర్త చేస్తే కనుక భార్య చెప్పకూడదు, భార్య తెస్తే భర్తకి చెప్పకూడదు. ఈ తెచ్చుకొని మీ వంటగదిలో, అంటే మీ వంటగదిలో అసలు ఏ సామాన్లు కల కదపని ప్రదేశంలో ఎవరికీ కనిపించకుండా ఈ సింధూరాన్ని డబ్బాలో పోసి మీకు చూపించడానికి చూపిస్తున్నాను మిత్రులారా. అది చూడండి, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా ఇలా డబ్బాలో పోసి ఇలా మూత పెట్టేయండి. ప్యాకెట్ సింధూరం అవసరం లేదు, కొద్దిగా. కానీ ఈ సింధూరం తెచ్చినట్టు కానీ వాడుతున్నట్టు కానీ స్నేహితులకు కానీ భర్తకు కూడా, భార్య వాడితే భర్తకు చెప్పకూడదు, భర్త వాడితే భార్య చెప్పకూడదు. ఇది పక్కన ఎక్కడైనా పెట్టుకోండి, ఇది మళ్ళీ వాడుకోవచ్చు. ఈ సింధూరాన్ని మీరు ఏం చేస్తారంటే, ఎక్కడ మీ ఇంట్లో మీ వంటగదిలో ఎక్కడ ఏ ప్రదేశం టచ్ చేయని ప్రదేశం ఏదైతే ఉంటుందో ఆ ప్రదేశంలో ఈ సింధూరాన్ని పెట్టాలి. దాంతోపాటు మీరు ఉల్లిపాయ తీసుకున్నాం కదా, ఇది దీనికి ఏ రోజుతోనూ తిథితో సంబంధం లేదు, ఏ రోజు చేయవచ్చు. ఈ ఉల్లిపాయని సగానికి కట్ చేయండి. మీకు చూపిస్తున్నాను, మళ్ళీ అడుగుతుంటారు ఉల్లిపాయ ఉల్లిపాయ పెట్టాలా అని. చూడండి, రెండుగా కట్ చేశాను. ఏదైతే మనం డబ్బా పెట్టాం కదా, ఈ డబ్బా పెట్టాం కదా, ఆ డబ్బా పక్కన ఈ ఉల్లిపాయ కట్ చేసిన ముక్కని పక్కన పెట్టండి, ఈ డబ్బా పక్కన. కానీ ఈ డబ్బా పెట్టిన ప్రదేశం మాత్రం ఎవ్వరికీ చెప్పకూడదు, ఎవ్వరికీ చెప్పకూడదు. చెప్తే ఎలాంటి ఉపయోగం ఉండదు. ఈ సింధూరాన్ని ఇలా పెట్టి పక్కనే ఈ ఉల్లిపాయ కట్ చేసిన పెట్టి కరెక్ట్గా ఒక వారం రోజుల తర్వాత, అంటే ఉల్లిపాయ పెట్టిన వారం రోజుల తర్వాత ఈ ఉల్లిపాయని తీసి ఎవరికి చెప్పకుండా డస్ట్బిన్లో పాడేయండి. కానీ ఈ ఉల్లిపాయ కట్ చేసిన ఉల్లిపాయని మాత్రం పొరపాటును కూడా వాడమాకండి, ఇది డస్ట్బిన్లో పడేయండి. ఇలా చేస్తూ ఉంటే, కానీ ఈ సింధూరాన్ని మాత్రం మూడు నెలలకు ఒక్కసారి మార్చుకోవాలి. మూడు నెలల వరకు డబ్బాని కదపాల్సిన అవసరం లేదు. కానీ ఆ డబ్బా ఎవరైనా చూశారనుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలంటే మళ్ళీ సింధూరాన్ని మార్చుకోవాలి. ఇలా చేస్తూ ఉంటే సింధూరం మూడు నెలలకు ఒకసారి మార్చుకోవాలి, ఉల్లిపాయని మాత్రం వారం వారం మార్చుకోవాలి. వారం వారం ఉల్లిపాయని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కని మార్చుకోవాలి. ఇలా చేస్తూ ఉంటే మీ వంటగదిలో ఉండే నకారాత్మక శక్తి తగ్గిపోయి నకారాత్మక శక్తి తగ్గిపోయి మీ కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. మీ భర్త ఆదాయంలోనూ పిల్లల ఆరోగ్యంలోనూ మీ మానసిక స్థితిలోనూ మంచి మార్పు వస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, ముసలి వాళ్ళైనా చేయవచ్చు, ఎవరైనా చేయవచ్చు. కానీ ఈ ఉపాయం చేసిన విషయం మాత్రం ఎవరికి చెప్పకూడదు. ఇదొక పాయింట్, ఇది చాలా ఇంపార్టెంట్ ఈ సింధూరంతో చేసే ఉపాయం. అలాగే బాగా గుర్తుంచుకోండి, మీరు వంట చేస్తున్నప్పుడు చాలామంది ఆడపిల్లలకి, అంటే అమ్మలు ఎక్కువగా మన ఆడవాళ్ళు చేస్తుంటారు, ఇప్పుడు మగవాళ్ళు కూడా చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. వంట చేసేటప్పుడు మీరు మీ స్టవ్ ఆన్ చేస్తారు కదా, స్టవ్ ఆన్ చేసేటప్పుడు మీరు నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకొని మీ ఇష్టదైవానికి మనసులో సంకల్పం చెప్పుకోండి. వంట చేసే ముందు మీ ఇష్టదైవానికి సంకల్పం చెప్పుకోండి. మనం తీసుకునే ఆహారం మన మీద ఎంతగా ప్రభావం చూపిస్తుందంటే అది అమృతంతో సమానం. వంట చేస్తున్నప్పుడు ఎప్పుడూ కూడా ఎలాంటి భర్తను తిట్టడం కానీ, భార్యను తిట్టడం కానీ, పిల్లలు తిట్టడం కానీ, పక్కింటి వారు తిట్టడం కానీ, ఎదుటి వారి గురించి మాట్లాడడం కానీ చేయమాకండి. ఎంత తక్కువగా మాట్లాడతారో అంత వంట అంత అమృతంలో తయారవుతుంది. వంట చేసేవారు ఎంత మంచిగా చేస్తారో అంత అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆరోగ్యం కుదుటపడుతుంది, మీ ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి, మీ ఇంట్లో కుటుంబ క్లేశాలంటే కుటుంబ గొడవలు తగ్గుతాయి. వంటలో అంత శక్తి ఉందన్నమాట. ఇది ఆచరణలోకి తెచ్చుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. అలాగే నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకొక ఇంట్లో ఉండే పదార్థంతో మంచి అద్భుతమైన ఉపాయం తెలియజేస్తాను. మీరు గుర్తుంచుకోండి, ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు. మీరు బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనం ఎవరైనా సరే మన ఇంట్లో వంటగదిలో పాత సామాన్లు అంటే వాడనివి, పనికిరానివి ప్లాస్టిక్ డబ్బాలు కానీ కవర్లు కానీ ఇలా చుట్టి లుంగ చుట్టి పెట్టేస్తుంటారు. అలా చేయమాకండి. అలాగే వాడని ప్రదేశాలు ఉంటాయి, అంటే గ్యాస్ బండ పెట్టుకున్న ప్రదేశం తుడవరు. వంటగదిలో మీరు బూజు పట్టి ఉన్నా, వంటగదిలో గోడలకి క్రాక్స్ ఉన్నా, వంటగదిలో బాగా గుర్తుంచుకోండి, వంటగదిలో మీరు ఏదైతే వంట చేస్తున్న స్టవ్ బాగా మురికి పట్టి ఉన్నా ఏమవుతుందో తెలుసా? మీరు సంపాదించిన సంపాదన మొత్తం ఎవరో ఒకటి చేతిలో పెట్టేసి అప్పిస్తాం, వాడి వెనక్కి పొరపాటును కూడా ఇవ్వడు. వాడి చుట్టూ మనం తిరుగుతూ ఉంటాం, మన ఆరోగ్యం దెబ్బతింటుంది, బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది. విచిత్రంగా ఉంది కదా. ఇవన్నీ రావడానికి కారణం అక్కడ సు అంటే ఆ ప్రదేశం అనేది టైల్స్ క్లీన్గా ఉండాలి, స్టవ్ క్లీన్గా ఉండాలి. ఏదైతే స్టవ్ కింద కూడా మనం పొంగుతూ ఉంటుందో వదిలేస్తుంటాం, అది కూడా క్లీన్గా ఉండాలి. ఎంత హైజీనిక్గా ఉంటుందో మీ ప్రదేశం, అంటే మీ స్టవ్ ఉండే ప్రదేశం, అంత మీ ఆర్థిక అభివృద్ధిని ప్రేరేపిస్తుంది. మీరు ఇచ్చిన డబ్బులు తిరిగి వస్తాయి. చాలా పరిహారాలు చెప్తాం. వంటగది ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిది. పాత సామాన్లు కానీ ప్లాస్టిక్ డబ్బాలు కానీ, మనం కూల్ డ్రింక్ తాగుతాం, కూల్ డ్రింక్ తాగిన డబ్బా కూడా పక్కన పెట్టి ఉంచుతాం, ఏదో అవసరం వస్తుందని. అలా వంటగదిలో ఉంచమాకండి, ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే మనం పాత సామాన్లు కొన్ని ఉంటాయి, వాడం, వాటిని ఏం చేస్తాం, తిరగేసి మరగేసి పెడతాం. ఏదైనా వాడని సామాను ఉంది అంటే దాన్ని చక్కగా క్లీన్ చేసి, తడి లేకుండా క్లీన్ చేసి ఒక అట్టపెట్టెలో పెట్టి సీల్ చేసి చక్కగా ఎక్కడన్నా పైన పెట్టుకోండి. అట్టపెట్టెని దులుపుతూ ఉండండి, బూజు దులుపుతూ ఉండండి, ఖచ్చితంగా మీకు ధనం నిలబడుతుంది, లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుంది. అలాగే చాలామంది అక్క చెల్లెళ్ళు అందరూ కూడా పాత బట్టలు, ఇంట్లో పాత బట్టలు ఏం చేస్తారంటే మూటలుగా కట్టి పెడుతూ ఉంటారు. పాత బట్టలు కానీ పాత ఇనప సామాన్లు కానీ చెత్త చెదారం చెక్కలతో సహా మూటలు కట్టి పెడుతూ ఉంటారు. ఎవరింట్లో అయితే ఇలా మూటలు కట్టి పెట్టి ఉంచుతారో వారింట్లో ధనం నిలబడదు, నెగిటివ్ ఎనర్జీ అట్లో ఉంటుంది. పాత బట్టలైనా సరే మీరు చక్కగా నీట్గా మడత పెట్టి ఒక అట్టపెట్టెలో పెట్టి సీల్ చేసేయండి, సీల్ చేసి పక్కన పడేయండి వాడనప్పుడు. అలాగే ఇనుప సామాన్లు, పాతవి, ప్లాస్టిక్ డబ్బాలు, కవర్లు, పాలిథిన్ కవర్లు కూడా నీట్గా మడత పెట్టి డబ్బాలు పెట్టి ప్యాక్ చేయండి. ఎంత మీరు చక్కగా నీట్గా ప్యాక్ చేసి పెడతారో అంతగా మీ ఇంట్లో ధనం నిలబడుతుంది. వాస్తు దోషాలు అలాగే నెగటివ్ ఎనర్జీలు ఇలాంటివి కూడా ఇలా చేయటం వల్ల తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఎప్పుడూ కూడా ఈ టైం, ఈ ఇరవై ఒక్క రోజుల టైంలో మీరు స్థలం ఉంటే కనుక మొక్కలు పెట్టడానికి ప్రయత్నం చేయండి. గింజలు ఇవ్వండి, చాలామంది ఉంటారు. కొత్తిమీర పెంచవచ్చు, పుదీనా పెంచవచ్చు, మెంతుకూర పెంచవచ్చు. చక్కగా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా పరాదేవత మిమ్మల్ని కాపాడుతుంది. మన పూర్వీకులు మనకి ఇలాంటి అద్భుతమైన విషయాలు మన జీవన విధానంలో పెట్టారు. అందుకనే మనందరం కూడా మన పూర్వీకులకి రుణపడి ఉన్నాం. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు మరొక ఉపాయం తెలియజేస్తాను. అలాగే మీరు చాలామంది మిత్రులు కామెంట్స్ చేస్తున్నారు కదా, నేను అనేక రకాల ఉపాయాలు మన ఇంట్లో దొరికే వస్తువులతో చెప్పడం జరిగింది. మీరు చేసుకోగలిగే ఉపాయాన్ని ప్రయత్నించేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.